Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం రోజున అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అలాగే లక్ష్మీదేవిని స్థిర నివాసం ఉంచుకోవాలంటే మన ఇంట్లో ఏం చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే పూజల మాసం, వ్రతాల మాసం. ఈ ఏడాది దాదాపు నెల చివరి రోజులకు వచ్చేసాం. రేపు ఆగస్టు 30 అంటే శ్రావణ మాసం నాలుగో శుక్రవారం మరియు ఆఖరి శుక్రవారం కూడా. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మనల్ని అమ్మవారు కరుణిస్తారని అందరి నమ్మకం. పండితులు తెలిపిన వివరాల ప్రకారం శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం రకరకాల నియమాలు, pariharalu, వాస్తు చిట్కాలను ఉపయోగిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఫలితం లభించక దిగులు చెందుతూ ఉంటారు. అయితే చాలామంది సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని, అమ్మవారు ఆశీస్సులు పొందాలని ఎన్నెన్నో పూజలను చేస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అయితే శ్రావణ మాసంలో అమ్మవారిని పూజిస్తే ఫలితం 10 రెట్లు ఎక్కువగా పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఇక శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం అమ్మవారిని పూజించే ముందు తెలుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించి ఒక చిన్నపాటి వస్త్రంపై లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచి గులాబీలు, అక్షింతలు, నెయ్యి, తేనె, పువ్వులు మొదలైన వాటిని ఉపయోగించి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. అదేవిధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఒక మంత్రాన్ని పఠించటం చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం ద్రాం ద్రీం ద్రౌ సహ శుక్రాయ నమః అనే ఈ మంత్రాన్ని 1116 సార్లు లేదా 108 సార్లు పఠిస్తే శుక్రగ్రహం శుభదృష్టితో చూసేలా చేస్తుంది. ఫలితంగా ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయి. లక్ష్మీదేవితో పాటు ఖచ్చితంగా విష్ణుమూర్తిని కూడా పూజించాలి. అలాగే శుక్రవారం రోజు మొక్కలు నాటడం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తాయి. ఒక కుండీలో ఏదైనా ఒక కొత్త మొక్కను నాటాలి. మొక్క చనిపోకుండా లేదా ఎండిపోకుండా చూసుకోవాలి. ఈ మొక్క పెరిగే కొద్దీ మీ ఇంటి పురోగతి కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. శుక్రవారం రోజుల్లో డబ్బు దానం చేయటం కూడా శుభప్రదంగా పరిగణించాలి. ఇంకా పేదలకు మీకు తోచిన సహాయాన్ని అందించటం మంచిది. సాయం చేసిన విషయాన్ని రహస్యంగా ఉంచాలి. మన సంపదకు మించి ఖర్చులు పెడితే ఏ దేవుడు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి అది మనం ఎల్లప్పుడూ దృష్టిలో ఉంచుకోవాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.